ఈనాటి ప్రెస్ మీట్కు పిలువగానే విచ్చేసిన ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ప్రతినిధులకు స్వాగతం, నమస్కారం. నేటి ఈ ప్రెస్ మీట్ ఆలయ అభివృద్ధి గురించి వివరించడానికి ఏర్పాటు చేయడం. ప్రస్తుత ఆలయ ప్రాంగణం చాలా చిన్నదని చెప్పి మనందరికీ కూడా తెలుసు.
అన్న అన్న ఫోన్ కొంచెం
ఈ ప్రస్తుతం ఉన్న ప్రాంగణము మన దగ్గర ఇరవై ఆరు గుంటలు మాత్రమే ఆలయ ప్రాంగణం ఉంది. ఆ ఒక్క ప్రాంగణంలో దాదాపుగా ఎన్నో సంవత్సరాల క్రితం నిర్మించబడ్డది. అప్పుడు మనకు వందల సంఖ్యలో మాత్రమే భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చేటానికి సరిపోయింది. ఇప్పుడు ఆ భక్తుల సంఖ్య వందల నుంచి వేల సంఖ్యకు మారిపోవడం చేత వచ్చే భక్తులకు మనం అధునాతన సౌకర్యాలు, త్వరితగతిన దర్శనాలు కల్పించడం కోసం అని చెప్పి ప్రభు ప్రభుత్వం వచ్చే భక్తు మెరుగైన సదుపాయాలు కల్పించడం కోసం అని చెప్పి ఆలయ విస్తీర్ణ ఒక పనులు మొదలు పెట్టడానికి కోసం అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నది. ఆ నిర్ణయానికి అనుగుణంగానే మన అర్చక బృందం వారితో కూడా ప్రభుత్వం చర్చించి వారి యొక్క సమ్మతితోటే శృంగేరి పీఠాధిపతి వారిని ఇప్పటికీ మన దేవస్థానం తరపున గౌరవ ప్రభుత్వ ఈ వేములవాడ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో శృంగేరి పీఠాధిపతుల వారిని ఇప్పటికీ నాలుగు సార్లు మనం కలవడం జరిగింది.
అన్న ఫోన్ అన్న అన్న.
కలిసి ఇక్కడ ఉన్న పరిస్థితుల గురించి అన్నిగా మన అర్చక బృందంతో వెళ్ళి ప్రభుత్వ విప్ గారు శృంగేరి పీఠాధిపతి గారికి అన్ని విషయాలు వారికి వివరించడం జరిగింది. ఈ యొక్క ప్రస్తుతం ఉన్న దేవాలయ పరిస్థితి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న దేవాలయం ప్లాను, తర్వాత ఏ రకంగా ప్రతిపాదిస్తే భక్తులకి ఎంత మంచి సౌకర్యం జరుగుతుంది అన్నీ కూడా స్వామివారికి వివరించగా స్వామివారిలో ఈ యొక్క ప్రతిపాదనలని వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలన చేసి ఈ నాలుగు సార్లు వారితోటి చర్చించిన అనంతరము, వారు పరిశీలన అనంతరము చివరికి మీరు ఈ రకంగా ఆలయ అభివృద్ధి చేయండి, తర్వాత దేవస్థానానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం అసౌకర్యం కలగకుండా ఈ ఆలయం ఇంకొక వెయ్యి సంవత్సరాలకు కూడా వచ్చే భక్తులకు సదుపాయంగా ఉంటుందని చెప్పి స్వామివారు సెలవిచ్చారు. వారు వారి యొక్క ఆజ్ఞానుసారం, శ్రీముఖానుసారం మనం ప్రభుత్వం ఈ ఆలయ నిర్మాణం కోసం అని చెప్పి స్థపతి గారి యొక్క అడ్వైజ్ తీసుకొని, తర్వాత ఆర్కిటెక్ట్ గారిని ఒక నియమించుకొని ఆర్కిటెక్ట్ గారి యొక్క వారి యొక్క ప్రతిపాదనలు కూడా, ప్లాన్స్ కూడా అన్నీ కూడా పరిశీలించిన మీదట ఈ యొక్క ఆలయాన్ని మూడు రెండు రెండు ఇరవై ఆరు గుంటలుగా ఉన్న ఆలయాన్ని దాదాపుగా ఆ యొక్క విస్తీర్ణాన్ని నాలుగు ఎకరాలకు తీసుకెళ్ళి దాంట్లోనే కోడెలు తిరగడానికి కానీ, తర్వాత భక్తుల యొక్క క్యూ క్యూలలో ఆ భక్తులు కూర్చోవడానికి వసతి, తర్వాత ఈ క్యూ కాంప్లెక్స్ నిర్మాణం చేయడానికి ప్రస్తుతం ఉన్న ధర్మగుండాన్ని స్వామివారికే వాడేటట్లుగా, ఇంకో ధర్మగుండాన్ని భక్తుల కోసం సపరేట్గా ఏర్పాటు చేసేటట్లుగా ఈ రకంగా అన్ని సౌకర్యాలు కల్పించడానికి ఒక ఆర్కిటెక్ట్ గారు, స్థపతి గారి ఆమోదంతో, ఇంజనీర్స్ ఆమోదంతో ఆ ఒక్క ప్లాన్ కూడా వారు రూపొందిస్తున్నారు. ఇంకా ప్లాన్ తుది తుది రూపకంగా త్వరలోనే మన ముందుకు రాబోతుంది ఆ ప్లాన్ అని కూడా మీకు తెలియజేస్తున్నాను. తర్వాత ఇప్పుడున్న కళ్యా కళ్యాణ మండపంలో భక్తులు కళ్యాణం చేసుకోవడానికి దాదాపుగా మనకు రోజుకు చాలామంది భక్తులు ఇక్కడ ప్లేస్ సరిపోక కళ్యాణం చేసుకోకుండా నిరుత్సాహంగా బయటికి పోయే పరిస్థితి మనం చూస్తున్నాము. మనకు నూట యాభై కళ్యాణాలు మాత్రమే ఇచ్చే పరిస్థితి ఉన్నది. మనకు సోమవారాలు అయితే దాదాపు ఐదు వందల వరకు కళ్యాణాలు చేసుకుంటామని చెప్పి ముందుకు వస్తున్నారు. కాబట్టి ప్లేస్ మన దగ్గర అందుబాటులో లేక ఒక కళ్యాణ టికెట్లు కూడా వాళ్ళకు ప్రొవైడ్ చేయలేకపోతున్నాము. దానివల్ల వాళ్ళు కొద్దిగా నిరుత్సాహం కూడా చెందుతున్నారు. అది కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుంది. తర్వాత కళ్యాణ మన దగ్గర తలనీలాలు సమర్పించుకోవడానికి భక్తులు అధిక సంఖ్యలో వస్తారు. ప్రస్తుతం ఉన్న రెండు కళ్యాణ కట్టలు ఉన్నప్పుడు కూడా ఒక కళ్యాణ కట్టలు మనకి ఏమాత్రం కూడా సరిపోవట్లేదు. అందుకని చెప్పి ఒక నూతనంగా ఒక కళ్యాణ కట్ట నిర్మించుకోవడానికి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. దానికి అనుగుణంగానే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ యొక్క పనుల శంకుస్థాపనకు మనకి ఇరవయో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చి ఈ యొక్క పనులన్నీ కూడా చేయడానికి కోసం అని చెప్పి వారు శంకుస్థాపన కూడా గావించడం జరిగింది. ఆ ఒక్క శంకుస్థాపనలో భాగంగానే మన ఆలయ విస్తీర్ణం కోసం అని చెప్పి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో యాభై కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం ఆర్థిక సంవత్సరంలో ఇంకొక ఇరవై ఆరు కోట్ల రూపాయలు కూడా మొత్తానికి డెబ్బై ఆరు కోట్ల రూపాయలు అలకేట్ చేస్తూ ప్రభుత్వం మనకు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అలాగే అన్నదానానికి మనం ప్రస్తుతం ఉన్న అన్నదాన బిల్డింగు దాని దీనస్థితికి చేరుకున్నది. దానివల్ల మనకు రోజుకు ఐదు వందల నుంచి ఆరు వందల మంది భక్తులకు మాత్రమే అన్నదాన సౌకర్యం కల్పించడం జరుగుతున్నది. అలాగే గౌరవ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిరంతరంగా వచ్చే ప్రతి రాజన్న దర్శనానికి వచ్చే ప్రతి భక్తుడి కూడా అన్నదానం చేయించి పంపించాలనే ఒక సదుద్దేశంతో మన ప్రభుత్వ విప్ గారు ఇద్దరు కలిసి అన్నదాన భవన నిర్మాణం కోసం అని చెప్పి ముప్పై ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వంతో శాంక్షన్ చేయడం జరిగింది. ఆ ఒక్క ప్లాన్స్, ఎస్టిమేట్స్ కూడా అన్ని రెడీ అయిపోయినాయి. టెండర్ ప్రాసెస్ కూడా చివరి దశలో ఉన్నదని కూడా తెలియజేస్తున్నాం. ఆ బిల్డింగ్ కూడా తొంత త్వరితగతిన మనకు అందుబాటులోకి వస్తే నిత్యంగా మనకు రో రోజుకు పదివేల మంది నుంచి పదిహేను వేల మంది వరకు భక్తులకు మనం అన్నదాన సౌకర్యం కల్పించడానికి వీలవుతుందని కూడా తెలియజేస్తున్నాం. అలాగే చాలామంది భక్తులు ఇప్పటికే మనకు అన్నదానానికి విరాళం ఇవ్వటానికి బియ్యం కానీ, తర్వాత వేరే సరుకులు కానీ, తర్వాత ధనరూపంగా కానీ ఇవ్వటానికి చాలా సిద్ధంగా ఉన్నారు. అయినప్పటికీ కూడా మన దగ్గర స్థలభావ పరిస్థితి వల్ల మనం అది చేయలేకపోతున్నాము. ఈ యొక్క ఏదైతే పది నుంచి పదిహేను వేల మంది భక్తులకు వేల మంది భక్తులకు అన్నదానం కల్పిస్తే ఈ వచ్చే బీద భక్తులకి, తర్వాత ఆ రాజన్న ప్రసాదం తీసుకోవాలని తలపించే భక్తులందరికీ కూడా మన యొక్క వాళ్ళ ఉద్దేశాలు నెరవేర్చిన వాళ్ళు అవుతాము. దాతలు కూడా ఇంకా అధిక సంఖ్యలో ముందుకొచ్చి వాళ్ళే అన్నదానం నడిపించే స్టేజ్ కూడా వస్తుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఆ ఉద్దేశంతో ప్రభుత్వం కూడా ముప్పై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. శృంగేరి పీఠాధిపతి వారిని తొమ్మిదవ తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగో తారీఖు నాడు ప్రభుత్వ విప్ గారి ఆధ్వర్యంలో వారిని కలవడం జరిగింది. అలాగే పద్దెనిమిదో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు రోజులు శృంగేరి పీఠాధిపతి గారు విజయవాడ విచ్చేసిన సందర్భంలో వారిని ప్రభుత్వ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, మన దేవస్థానం అర్చకులు అందరూ కూడా అక్కడికి వెళ్ళి వారితో చర్చలు జరిపారు. మధ్య రీసెంట్గా కూడా ఇరవై ఏడో తారీఖు ఏప్రిల్ రోజు కూడా మన ప్రభుత్వ విప్ గారి ఆధ్వర్యంలో ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, ఎండోమెంట్ కమిషనర్ గారు, స్థపతి గారు, ఆర్కిటెక్ట్ గారు, దేవాలయ ధార్మిక అడ్వైజర్, అలాగే మన అర్చకులు అందరం కలిసి కూడా మరి ఒకసారి స్వామీజీ గారిని కలిసి ఆ స్వామీజీ గారి యొక్క ఆమోదము, వారి యొక్క అనుమతులు కూడా మనము ఈ యొక్క ఆలయాన్ని విస్తీర్ణం చేసుకోవడానికి వారి యొక్క అనుమతులు కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ రకంగా ముందుకు పోతున్న తరుణంలో కొందరికి కొన్ని డౌట్స్ అనేది రేజ్ కలగడం జరుగుతున్నది. దాని డౌట్స్ని క్లారిఫై చేయడానికి స్వామీజీ వారు కూడా ఈ విషయంలో ఈ ఆలయం విస్తీర్ణం జరిగినప్పుడు ఆలయ దర్శనాల విషయం, భక్తుల కల్పించే సదుపాయాల విషయం వారు కూడా చాలా క్లుప్తంగా తెలియజేయడం జరిగింది, శాస్త్రోక్తంగా తెలియజేయడం జరిగింది. ఆ ఒక్క వివరాలు కూడా మా ప్రధాన అర్చకుల వారు, అలాగే మా ఉప ప్రధాన అర్చకుల వారు శాస్త్రోక్తంగా వారు తెలియపరుస్తారు. కాబట్టి ప్రధాన ఉప ప్రధాన అర్చకుల వారిని ఆ ఒక శాస్త్రోక్తంగా స్వామివారు తెలియజేసిన వివరాలు ప్రెస్ వారు తెలియజేసుకుంటున్నారు.
రూపాభ్యాం యాదేవి సర్వమంగళ తయో సంస్వానుడా పుంసాం సర్వతో జయమంగళం. వేములవాడ రాజరాజేశ్వర స్వామివారి యొక్క క్షేత్రం దక్షిణ కాశీ అని, భాస్కర క్షేత్రమని, హరిహర క్షేత్రమని అత్యంత ప్రసిద్ధిగాంచినటువంటి క్షేత్రం ఇది. ఈ క్షేత్రంలో లక్షలాది మంది భక్తులు నిరంతరం కూడా స్వామి దర్శనానికే తలపిస్తూ నిరంతరం కూడా స్వామివారికి అధిక సంఖ్యలో ఇక్కడ భక్తులు స్వామివారి దర్శనాన్ని అపేక్షిస్తుంటారు, కోరుతుంటారు, విశేషంగా పాల్గొంటున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఆలయాన్ని విస్తీర్ణం చేసేటువంటి క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం వారు, మన యొక్క ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారు మరియు ఆలయ అధికారులు, కమిషనర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, ఇవన్నీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి రూపకల్పన, మరి ఏ రకంగా విస్తీర్ణం చేయాలి, దీన్ని భక్తులకు ఏ రకంగా సౌకర్యంగా ఉండే విధంగా ఏర్పాటు చేయాలి అనేటువంటి క్రమంలో ఆలయంలో ఉండేటువంటి ప్రధాన అర్చకులను కూడా మమ్మల్ని పిలిచి అడగడం జరిగింది. అనేక మార్లు మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అట్టి మీటింగులో మేము చెప్పినటువంటి అంశం ఒకటే వారికి, సార్ భక్తులందరికీ కూడా ఎంత సౌకర్యవంతంగా చేస్తే దానికి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదు. అందరం కూడా మేమందరం కూడా అది చాలా సంతోషకరమైనటువంటి విషయము. కాకపోతే ఆలయాన్ని విస్తీర్ణం చేసేటువంటి క్రమంలో అత్యంత పౌరాణిక నేపథ్యం ఉన్నటువంటి మనకు ఆలయాలు, ఉపాలయాలు ఎన్నో ఉన్నాయి ఆలయంలో. అటువంటి ఆలయాలకు ఏ విధమైనటువంటి భంగపాటు కలగద్దు. ఆలయంలో ఉండేటువంటి విగ్రహాలు వేటిని కూడా ముట్టుకోవద్దు. ఎందుకంటే మనది ప్రాచీనమైనటువంటి భవిష్యోత్తర పురాణంలో ప్రత్యేకమైనటువంటి పౌరాణిక నేపథ్యం ఉంది. ఉదాహరణకి చెప్పాలంటే అసలు మనకు స్వామివారే కృతయుగం నుంచి ఇక్కడ వెలిసినట్టుగా మనకు పౌరాణికమైనటువంటి నేపథ్యం. అంటే కృతయుగంలోనే ఇంద్రుడు బ్రహ్మహత్యా పాతకాన్ని పోగొట్టుకున్నటకే స్వామివారిని దర్శించినట్టుగా మనకు భవిష్యోత్తర పురాణంలో ఉంది. అలాగే సూర్యనారాయణమూర్తి దక్షయజ్ఞ సమయంలో తన యొక్క బాహువులను కోల్పోతే స్వామివారిని దర్శించి తిరిగి బాహువులు పొందినట్టుగా మనకు ఉంది. అలాగే త్రేతాయుగంలో రాముడు సీతా సమేతుడై ఇక్కడ స్వామివారిని దర్శించినట్టుగా, ద్వాపర యుగంలో పంచపాండవులు స్వామివారిని ఇక్కడ దర్శించి ఐదుగురు పాండవుల్లో భీముడు భీమేశ్వర స్వామిని, నకుల సహదేవులు ఉమామహేశ్వర సోమేశ్వర స్వామిని, బాలరాజేశ్వర స్వామిని అర్జునుడు, అమ్మవారిని ద్రౌపది, రాజరాజేశ్వరుని ధర్మరాజు సేవించినట్టుగా ఆరాధించినట్టుగా మనకు భవిష్యోత్తర పురాణంలో మరియు నారద పురాణంలో కూడా పేర్కొనడం జరిగింది. ఇటువంటి పౌరాణిక నేపథ్యం ఉన్నటువంటి ఆలయంలో కొన్ని ఏండ్లుగా ఆ యొక్క మూర్తులకు విశేషమైనటువంటి సందర్భాలలో విశేషమైనటువంటి ప్రతినిత్యము పూజలతో పాటుగా ఉత్సవాలు కూడా నిర్వహణ చేస్తున్నాం. ఒక నృసింహ జయంతి సమయంలో నరసింహస్వామి స్తంభానికి వెలిసినటువంటి ఆ నరసింహస్వామికి కూడా మనం జయంతి ఉత్సవం చేస్తాం. అలాగే విఠలేశ్వరునికి ఆషాఢ మాసంలో మనకు ఏ తొలి ఏకాదశి నాడు విశేషమైనటువంటి మహాపూజ ఉంటుంది. ఆ విఠలేశ్వర స్వామి సన్నిధిలో ఉండేటువంటి తులసి కళ్యాణ మహోత్సవం చేస్తాము. నిరంతరం స్వామివారికి చతుష్కాల పూజలు మరియు బ్రహ్మోత్సవాలు, శివ కళ్యాణ మహోత్సవాలు, ఇటు రామునికి సంబంధించినటువంటి రామ కళ్యాణ ఉత్సవాలు, ఇవన్నీ కూడా మనకు వార్ష వార్షికోత్సవాలు, పక్షోత్సవాలు, మాసోత్సవాలు విశేషంగా జరుగుతాయి ప్రతి ఆలయానికి. కాబట్టి ఏ ఆలయాన్ని కూడా స్పృశించకుండా, అక్కడ ఉండేటువంటి భగవతత్వంతో ఉండేటువంటి ఆ మూర్తులను ముట్టకుండా ఎంత విస్తీర్ణం సాధ్యమైనంత వరకు చేసి ఎంత భక్తులకు మనకు వీలైనంత సౌకర్యం ఏర్పాటు చేస్తే అంత బాగుంటుందనే విషయాన్ని మేము తెలియజేయడం జరిగింది. అధికారులు కూడా దానికి సానుకూలంగా స్పందించారు. కొన్ని సమయంలో కొంచెం అంటే మనకు టెక్నికల్గా ప్రాబ్లం వస్తుంది, పలాంది పలాంది అన్నా కూడా ఈ విషయంలో మాత్రం మేము తగ్గేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో శ్రీ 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 జగద్గురు విధుశేఖర భారతి మరియు భారతీ తీర్థస్వామి వారి యొక్క ఆశీస్సులు, వారి యొక్క సూచనలు, వారి యొక్క దిశానిర్దేశం మేరకే మనకు ముందుకు పోవాలి తప్ప మనం ప్రత్యేకంగా అయినటువంటి నిర్ణయాలు, సొంత నిర్ణయాలు చేసుకునేటువంటి పద్ధతి మంచిది కాదనే విషయాన్ని చెప్పడం జరిగింది. అదే క్రమంలో మన యొక్క ఆర్కిటెక్ట్ గారు, తర్వాత స్థపతి గారు, అసిస్టెంట్ స్థపతి గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కమిషనర్ గారు, మన యొక్క eo గారు మరియు మా ప్రధాన అర్చకులు అందరం కూడా కలిసి మూడు మార్లు మనకు శృంగేరికి వెళ్ళి స్వామివారిని దర్శించి స్వామివారితోటి అనేక రకములైనటువంటి సూచనలు వారి ముందు ఉంచి వారి యొక్క సూచనల మేరకు ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మాకుండేటువంటి సందేహాలను కూడా వారికి వ్యక్తపరచడం జరిగింది. అన్ని సందేహాలకు కూడా వారు నివృత్తి చేయడం జరిగింది. విశేషించి వారిని ప్రతి విషయం కూడా అడిగాం. వారి నిర్దేశం మేరకే మనం ఇప్పటివరకు కూడా అందరూ కూడా ఏ ఒక్క మూర్తిని కూడా ముట్టుకోకుండానే ఆలయ విస్తీర్ణం అంటే మన ప్రాకారాన్ని విస్తీర్ణం చేసి ఒక ఐదు వందల కళ్యాణాలు, ఒక వెయ్యి కళ్యాణాలు ఒకే రోజు మనం చేసుకునేటువంటి విధంగా, ఒక అభిషేకాలు ఒక వంద జంటలను ఏకకాలంలో మనకు ఒక సంకల్ప మంటపాన్ని ఏర్పాటు చేసుకునేటువంటి విధంగా, అలాగే నివేదన మంటపాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి నివేదన మంటపాన్ని, అలాగే మనకి వాహన మంటపాన్ని, ఇవన్నీ నిర్మాణం చేసేటువంటి క్రమంలో ఈ ఆలయ విస్తీర్ణాన్ని రూపొందించడం అనేటువంటిది చేయడం జరిగింది. వారు మాకు చెప్పడం కూడా జరిగింది. మేము ఏ విషయంలో ఎప్పుడైతే చెప్పామో స్వామివారి దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. స్వామివారికి మరి ఒక విషయంలో సూచన అడిగాము, సలహా అడిగాము. మరి ఇప్పుడు ఈ ఆలయ నిర్మాణ క్రమంలో భక్తులు మరి స్వామివారిని దర్శించుకునేటువంటి పద్ధతి ఏ విధంగా ఉంటుంది అనే విషయంగా అడిగాము. ఎందుకంటే మనకు వేములవాడ క్షేత్రానికి వచ్చేటువంటి భక్తులందరూ కూడా ఆ వీళ్ళందరికీ ఇలవేల్పు దేవత రాజరాజేశ్వర స్వామి. ప్రతి భక్తుడు సంవత్సరానికి ఒక్కమారు ఆ కుటుంబంతో సహా వచ్చి స్వామివారిని దర్శించుకుని వెళ్తాడు. అది ఆనవాయితీ. అలాగే ఏ క్షేత్రానికి వెళ్ళినా ఈ క్షేత్రానికి వచ్చి ముందుగా స్వామివారిని దర్శించుకున్నాకనే వెళ్తారు. ఒక సమ్మక్క సారక్కకు వెళ్ళాలంటే ముందుగా ఇక్కడికి వచ్చి దర్శించుకుంటారు. ఒక అయ్యప్ప దీక్ష తీసుకునేటువంటి ఒక భక్తుడు స్వామివారిని దర్శనం చేసుకుని అయ్యప్ప క్షేత్రానికి వెళ్తాడు. అలాగే కొండగట్టుకు వెళ్ళేటువంటి భక్తులు ఇలా ఏ రకమైనటువంటి క్షేత్రానికి వెళ్ళాలన్నా తీర్థానికి వెళ్ళాలన్నా ముందుగా ఇలవేలిపోయినటువంటి రాజరాజేశ్వర స్వామివారిని దర్శకు దర్శించుకుంటారు. కాబట్టి ఈ ఆనవాయితీ ఉండేటువంటి క్షేత్రం మా క్షేత్రం. కాబట్టి దీన్ని సంవత్సరాల తరబడిగా మనం మూసి ఉంచడం ఏతుందో కొంచెం ఇబ్బందికరమైన అంశం విషయాన్ని కూడా వారికి తెలియజెప్పడం జరిగింది. అయితే అదే క్రమంలో ఆ టెక్నీషియన్స్, తర్వాత ఇంజనీర్ విభాగం వాళ్ళు, అలాగే స్వామివారి ముందు కూడా ఏం చెప్పడం జరిగిందంటే స్వామివారి యొక్క ఆలయంలో అంటే ఇప్పుడు మనకు ప్రధానమైనటువంటి ఆలయాన్ని అసలు ఏమాత్రం ముట్టుకోవట్లేదు. లోపల లక్ష్మీ గణపతి, రాజరాజేశ్వరి అమ్మవారు, స్వామివారైనటువంటి ప్రధాన దేవత రాజరాజేశ్వర స్వామివారు ఉండేటువంటి ఆ మహామండపాన్ని అసలు తాకడం కూడా జరగదు. అది కాకుండా దాని చుట్టూ ఉండేటువంటి దాన్ని ఒక మహామండపం స్తంభాలతోటి విశేషమైనటువంటి ఆర్కిటెక్ట్ దాన్ని రూపొందించి చక్కగా ఒక అడవిటి మండపం అని అన్నారు. కానీ అది ఇప్పుడు మహామండపం లాగా ఆ నిర్మాణ కార్యక్రమం జరుగుతుంది. ఆ నిర్మాణ కార్యక్రమంలో మరి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగద్దు. ఆ సమయంలో అనేక రకమైనటువంటి ఎక్విప్మెంట్స్ వాడతారు. దానివల్ల భక్తులకు దర్శనానికి వచ్చేటువంటి భక్తులకు ఏదైనా జరగరాని జరిగితే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎంత అత్యంత తక్కువ ఒక్క సంవత్సరం లోపల మాత్రం ఆ స్వామివారి చుట్టూ ఉండేటువంటి నేను కంప్లీట్ చేస్తాము. మిగతా అన్ని కూడా అంచెలంచెలుగా చేసుకున్నా కూడా మన దర్శనాలకు వదలడానికి అవకాశం ఉంటుంది అనే విషయాన్ని అక్కడ చెప్పడం జరిగింది. వారు స్వామివారు కూడా ఎంత తొందరగా దాన్ని పూర్తి చేస్తే అంత బాగుంటుందనే విషయం. ఎప్పుడు అది ఒక సంవత్సరం వరకు ఈ ఏ మండపాన్ని అయితే నిర్మాణం కంప్లీట్ చేస్తామో ఆ నిర్మాణం అయిన తర్వాత స్వామివారి దర్శనాన్ని చేసుకునేటువంటి అవకాశాన్ని వెసులుబాటు మనకు కలిగిస్తారు. అయితే ప్రస్తుతం మరి ఎట్లా మనకు ఈ సంవత్సరం పాటు మరి ప్రతినిత్యం మనం ఎక్కడికో క్షేత్రానికి వెళ్ళేవాడు ఇక్కడికి వస్తారు కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని స్వామివారి యొక్క మరి ప్రత్యేకంగా ఇవాళ యాదగిరిగుట్టలో బాలాలయాన్ని ఏర్పాటు చేసుకున్నారు కొంత పరిధి దూరంలో. మనకి ఇక్కడ ఎటువంటిదంటే ఇక్కడ పౌరాణిక నేపథ్యం ఉన్నటువంటి భీమేశ్వరాలయం ఉంది. మనకు శైవాగమం వైదిక స్మార్తాగమం ప్రకారం కూడా మనకు భక్తులు ఆర్జిత సేవలు ఉంటాయి. అంటే ఒక అభిషేకం చేసుకోవాలి. ఒక అభిషేకం చేసుకోవాలంటే ఏ మూర్తికి మనకు అభిషేకం చేసుకోగలుగుతాం? ఒక ఆర్టిఫిషియల్ మూర్తికి అభిషేకం చేసుకోలేము. అలాగే ఒక అన్నపూజ చేసుకునేటువంటి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈ ఆర్జిత సేవలన్నీ భక్తుల యొక్క మనోభావాలకు సంబంధించినవి, వాళ్ళందరికీ కూడా మనం ప్రొవైడ్ చేయాలి. కాబట్టి ఈ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు చేసేటువంటి కళ్యాణ మూర్తులను భీమేశ్వరాలయంలో మధ్య మండపంలో నిర్మా అక్కడ ఉంచి ఆ ముందు కలశ స్థాపన చేసుకొని స్వామివారికి అభిషేకములు, స్వామివారికి భీమేశ్వర స్వామి ఆలయాల్లో అన్నపూజలు, అలాగే కోడె మొక్కుబడి కూడా మధ్యలో రాజన్నను పెట్టుకున్నాం కాబట్టి రాజరాజేశ్వర స్వామి ఉత్సవమూర్తులు అమ్మవారు సహితంగా మధ్యలో ఉంచుకోవడం వల్ల భక్తులు సమర్పించేటువంటి ఏ ఆర్జిత సేవ మొక్కుబడి అయినా కూడా ఆ రాజన్నకే నెరవేరుతుంది అనేటువంటి భావనతోటి అలా ఏర్పాటు చేసుకోండి అని చెప్పి స్వామివారికి చెప్పడం జరిగింది. మరి ఒక విషయాన్ని కూడా అడిగాం, మరి ఆలయంలో ధ్వజస్తంభం లేదు అనే విషయం అడిగాం. ధ్వజస్తంభం లేకపోయినా దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు, ఆగమానికి అది విరుద్ధమైనటువంటి అంశం కాదు. అందులో మనకు యాదగిరిగుట్టలో ఇవాళ బాలాలయం ఏర్పాటు చేసుకుంటే స్వామివారి మూలమూర్తికి కైంకర్యాలు బంద్ అయింది. మనకి ఇక్కడ ఎట్లా కాదు, ప్రతినిత్యం కూడా ఏకాంతంగా అర్చకులు ప్రతిరోజు ప్రాతకాల పూజ, ప్రదోష పూజ, నిశి పూజ, స్వామివారి యొక్క నివేదన, మధ్యలో వచ్చేటువంటి మాసోత్సవాలు ఇవన్నీ కూడా యథావిధిగా అర్చకులు వాటి యొక్క కైంకర్యాలన్నీ కూడా జరుపుతూనే ఉంటారు. ఇవాళ మనం కళాభవనంలో చేసుకునేటువంటి ఒక కళ్యాణాన్ని భీమేశ్వరానికి అతి సమీపంలో ఒక ప్రత్యేకంగా మండపాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడ కళ్యాణం చేసుకుంటాం. కారణం మనకు స్వామివారికి జరుగుతున్నాయి నిత్యం కైంకర్యాలు, కొద్ది దూరంలో చేసుకుంటున్నాం అంతే. కాబట్టి భక్తులందరూ కూడా ఆగిపోవాల్సిన అవసరం లేదు. ఈ నిరంతరాయంగా మీరు ఈ క్షేత్రానికి రావడమే స్వామివారి దర్శన ఫలం. ఈ క్షేత్రానికి రావడం మరియు ఆ భీమేశ్వరాలయంలో మీరు ఆద్య మనకు రద్దీ దినాల్లో స్వామివారి యొక్క ఆలయంలో సోమేశ్వర ఉమామహేశ్వర స్వామివారికి మనం అభిషేకంలో అన్న పూజలు చేసుకుంటున్నాం. ఆ చేసుకునేటువంటి భక్తులు రాజనకు ముడుతుందనే భావనతో చేసుకుంటున్నారు. కాబట్టి కొంతకాలం మనం సంయమనం పాటిస్తే ఒక మహాప్రయోజనం చేకూరేటువంటి అవకాశం మనందరికీ కలుగుతుంది. జరిగినటువంటి నేపథ్యం ఇది. ఈ ప్రతి విషయాన్ని కూడా శ్రీ శ్రీ జగద్గురు స్వామివారిని విచారించి వారు చెప్పినటువంటి సలహా మేరకే, వారు సూచించిన మేరకే ఇక్కడ జరుగుతున్నాయి తప్ప మరి ఏ రకమైనటువంటి మన సెల్ఫిష్ మోటోలు కానీ, తర్వాత మన సొంత నిర్ణయాలు కానీ, ఇది పెద్ద ప్రాచీన నేపథ్యం ఉన్న ఆలయం, దీనిలో ఎవరి ప్రమేయం కానీ ఉండదు. వారి యొక్క సూచనల మేరకే జరుగుతున్నాయి. వీలైనంత వరకు అతి త్వరగా ముగించేటువంటి ప్రయత్నం చేయాలి. అన్ని ప్రతి అంశం కూడా అడగడం జరిగింది. దాని ప్రకారంగా స్వామివారి ఆజ్ఞ మేరకే మనం ఇప్పుడు భీమేశ్వరాలయంలో ఈ ఆర్జిత సేవలను చేసుకునేటువంటి వెసులుబాటును కల్పించడం జరిగింది.